తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ కవయిత్రి, విశ్వ నియమాల ప్రచారకురాలు డాక్టర్ లక్కరాజు నిర్మల గారు. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ, మీరు విశ్వ నియమాల గురించి చాలా చెప్తూ ఉంటారు కదా, నాకు ఒక్క చిన్న డౌట్ అనమాట.
నమస్తే అమ్మా.
అది నిజమా కాదా, విశ్వంలో అలాంటిదంటూ ఉందా అనేది ఒక డౌట్ నాతో పాటు చాలా మందికి ఉంటుంది. ఏంటంటే మొన్న కూడా మేము ఒక ఇంటర్వ్యూ చేశాము, చేతబడి చేస్తూ ఉంటారు మనుషుల్ని, వాళ్ళ మైండ్ సెట్ మార్చడానికో లేదంటే వాళ్ళని వశపరచుకోవడానికో ఇలాంటి చేతబడులు చేస్తూ ఉన్నారు. మా వైఫ్ మిస్ అయింది అని ఒక ఆయన వచ్చి కంప్లైంట్ చేశారనమాట, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారంట. చాలా బాధపడుతున్నారు వాళ్ళు. నిజంగా ఒక ఫ్యామిలీలో అలాంటి మనిషి మిస్ అవుతే లేదంటే ఇలాంటివి ఏదంటే అనుమానాస్పదంగా జరిగినప్పుడు ఆ ఫ్యామిలీ అంతా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది.
అవును.
కానీ నిజానికి ఇలాంటివి అంటూ ఉన్నాయంటారా? నమ్మొచ్చా? వాళ్ళ బాధను చూస్తూ ఉంటే అది నిజమే అనిపిస్తూ ఉంది. మీరేమంటారు?
ఇవి నమ్మాలా నమ్మొద్దా అనేది వ్యక్తిగతంగా ఆ వ్యక్తి యొక్క పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద ఆధారపడి ఉంటుంది.
వద్దా అస్
ఎందుకంటే ఊర్లల్లో మేము చూస్తాం నాన్న, మహబూబ్ నగర్ ఇంకా చాలా రూరల్ ప్లేసెస్ ఉంటాయి కదా, ఈస్ట్ గోదావరి లోపల ఊర్లల్లో ఏదో వేయగానే అమ్మవారు పూనింది అని ఏ ఓ అని పూనకం వచ్చినట్టుగా చేస్తుంటారు.
చేస్తారు.
ఎందుకు చేస్తారు వాళ్ళు అలాగా? వాళ్ళ చిన్న వయసు నుంచి చూసినప్పుడు ఆ మ్యూజిక్కి ఎవరో ఒకళ్ళు ఊగడము ఆ సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయిపోయి ఉంటుంది.
ఓకే
వాళ్ళు అలా చేశారు కాబట్టి ఆ మ్యూజిక్ రాగానే వీళ్ళు అలా చేస్తారంతే.
ఓకే
అంటే ఒక ఫీలింగ్ మాత్రమే అది, సబ్ కాన్షియస్ మైండ్లో వాళ్ళు ఏర్పరచుకున్న భావన.
ఓకే
అలాగా శాతబళ్ళు చేస్తారని, ఒక కొన్ని దేవుళ్ళు అమ్మవార్లు వాళ్ళ ఒంటి మీదకి వచ్చారని, లేదు ఇంకెవరో పాములు వచ్చాయని, ఇంకెవరో దేవుళ్ళు వచ్చారని ఇలా ఊర్లల్లో కూర్చొని చిన్న పిల్లలు నాన్న, ఒకటో క్లాస్ పిల్లలు మాట్లాడుకుంటున్నారు నిన్న కూర్చొని, అక్కడ కూర్చొని మామూలుగా మాట్లా మా ఇంట్లో మా అమ్మమ్మ చెప్పింది తెలుసా, మన స్కూల్ పక్కన ఒక వేప చెట్టు ఉంది చూడవే, ఆ చెట్టు కిందట రోజు దయ్యం వస్తుందంట, రోజు దయ్యం వస్తుందట.
వస్తారని.
దయ్యం వచ్చి కూర్చొని అంతా చూసి పోతుందట, మన ఇండ్లల్లో ఏమన్నా బయట పెడితే తినేసి పోతుందట, తెల్ల చీర కట్టుకొని వస్తుందటనే, అది తెల్ల చీర కట్టుకొని వస్తుందట, రెండు కాళ్ళు ఉండవట.
<laughs>
మనకు మేకలు కూడా అట్లనే వస్తాయి చూడు, కాళ్ళు కనపడకుండా, అది కూడా దయ్యమేనట. చీర కట్టుకొని తెల్ల చీర కట్టుకొని వస్తుందట, రెండు కాళ్ళు ఉండవంట, అలా ఆకాశంలో మేఘంలాగా తేలుతుంటుందట, అది దయ్యమటన. ఇంటికి వచ్చి ఆ పిల్ల ఒకటే ఏడుస్తుంది. ఎందుకే అంటే ఆ చెట్టు మీద దయ్యం ఉంది నేను పోను, ఆ చెట్టు కింద దయ్యం ఉంది నేను పోను, ఆ చెట్టు దగ్గర స్కూల్ దగ్గరికి పోతే దయ్యం ఉంది నేను పోను. ఇలాగా చిన్నపిల్లలు అన్నం తినకపోతే, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఇద్దరు అబ్బాయిలు వచ్చారు మా ఇంటికి. ఒక అబ్బాయి ఆర్ట్ పెయింట్ వేస్తాడు, ఆయన ఫ్రెండ్ అని వచ్చాడు. ఫ్రెండ్ అని వచ్చి నేను సబ్ కాన్షియస్ మైండ్ గురించి కొన్ని ట్రైనింగ్ల గురించి మాట్లాడుతుంటే, అమ్మా నువ్వు భలే చెప్పావు, చిన్నప్పుడు మా అమ్మ ఒక మర్రి చెట్టును చూపించి ఆడ దాంట్లో దయ్యం ఉందిరా, దాంట్లో దయ్యం ఉందిరా, నిన్ను పట్టిస్తారా, నువ్వు నువ్వు చెప్పిన మాట వింటలేవరా అని నన్ను భయంలో పెట్టింది.
హ్మ్. ఆ!
ఇప్పుడు కూడా నాకు ఇంజనీరింగ్ అయిపోయింది, కానీ ఆ చెట్టు దగ్గరికి పోనమ్మా నాకు భయం.
భయమేస్తది. అది అలా ఫిక్స్ అయిపోయింది వాళ్ళ మైండ్‌లో.
అంటే సబ్ కాన్షియస్ మైండ్లో ఏదైతే రికార్డ్ అయిపోతుందో మనకి సెవెన్ ఇయర్స్ లోపల అదే జీవితంగా మారిపోతుంది.
హ్మ్.
మన నీవు ఎంత అంటావు, నువ్వు భార్యాభర్తలు ఇద్దరు కూడా గొడవలు పడుతూ ఉంటారు.
ఓహ్! హ్మ్.
ఏ ఏంటంటే ఆయనకు ఇందులో ఉప్పు ఉప్పు కారము ఎక్కువైతే అరవడం అలవాటు లేదు.
హ్మ్.
ఈ భార్య అనేది చులకన కాబట్టి ఎంత మంచి చేసినా తిట్టడం అలవాటు లేదు.
ఏదో ఒకటి. హ్మ్.
భర్తనే వాడి ఎంత ప్రేమ చేసినా కూడా తనకు చెప్పకుండే పని పని చేస్తే అతని మీద అనుమానించడం ఈమెకు అలవాటు. ఇలాంటివన్నీ ఏంటిదంటే సబ్ కాన్షియస్ మైండ్లో ఏర్పడినటువంటి భావాలు నాన్న.
హ్మ్.
పిల్లలకు కూడా ఏ పోలీసునికి పట్టిస్తానే నిన్ను, అదిగో అక్కడ నుంచి దయ్యం వస్తుంది, దయ్యం పట్టిస్తా, అక్కడ నుంచి పిల్లి వస్తుంది, అక్కడ నుంచి ఎలుక వస్తుంది, బల్లి వస్తుంది చూడు అంటాం.
హ్మ్.
అని వరకు హా అని భయపడతాడు. ఆ బల్లి అనేది ఒక భయము అనేది చిన్నప్పుడు మనము మన మాట వినకపోతే పిల్లలకు కొంచెం నచ్చ చెప్పడానికి ఏర్పరిచినటువంటి భయాలు ఇవన్నీ, ఉత్తుత్తి భయాలు.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళని జీవితం మొత్తంలో ప్రతిదానికి భయపడడము, లేదంటే ఎవరితోటైనా మాట్లాడాలన్నా భయపడడము, ఏదైనా పని చేయాలన్నా కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోవడము, సబ్ కాన్షియస్ మైండ్లో వాళ్ళు ఏర్పరచుకున్న భావాలే.
హ్మ్. అవును.
తల్లుల్లారా మీ పిల్లలను అలా భయపెట్టకండి.
హ్మ్.
మూఢ విశ్వాసాలము, మూఢ నమ్మకము అది. ఇప్పుడు కొంతమంది సాయిబాబా వచ్చాడు నా ఒంటి మీదకి, సాయిబాబా కనిపించాడు అంట.
హ్మ్.
సాయిబాబా అంటే సాయిబాబా రూపంలో కనిపిస్తాడు. కొంతమంది అమ్మవారినే నేను చూశాను, లలిత అమ్మవారిని అంటారు.
హ్మ్.
కొంతమంది వినాయకుడినే నేను చూశాను, కొంతమంది శ్రీరాముడినే నేను చూశాను.
అవును.
కరెక్ట్గా చూస్తారు, ఎందుకంటే వాళ్ళ భావనలు అవి కాబట్టి ఆ రూపంలో ఒక శక్తి దర్శనమిస్తుంది.
ఓకే.
ఒక రూపంలో విశ్వం మొత్తం ఒక ఎనర్జీ. ఆ ఎనర్జీని నువ్వు రామ అంటే రాముడి రూపంలో కనిపిస్తుంది, కృష్ణ అంటే కృష్ణుడి రూపంలో కనిపిస్తుంది, దయ్యం అంటే దయ్యం రూపంలో కనిపిస్తుంది.
హ్మ్. హుహు.
నీవు ఒక పోలీస్ ఆఫీసర్ వచ్చి నన్ను బెదిరిస్తున్నాడంటే ఆ బెదిరించే రూపంలో కనిపిస్తుంది.
ఓకే. అంటే యద్భావం తద్భవతి.
ఎప్ యద్భావం తద్భవతి. ఈ విశ్వమంతా ఒక ఎనర్జీ లెవెల్లో ఉంది. ఆ ఎనర్జీ లెవెల్ మారుతూ పోతుంటుంది.
హ్మ్.
ఎప్పుడైతే నీ ఎనర్జీ లెవెల్ డౌన్ అవుతుందో అప్పుడు ఆ ఎనర్జీ లెవెల్ డౌన్ కాగానే అదే సిచ్యువేషన్ని నీ మనసులో ఎప్పుడు ఏర్పరచుకున్న భావం బయట చూస్తావు.
హ్మ్.
చూసేసరికి అదే రూపం నీ కళ్ళెదురుగా కనిపిస్తుంది సబ్ కాన్షియస్ మైండ్లో.
హ్మ్. మైండ్.
కాబట్టి ఇక్కడ జరిగేదంతా అసలు శాతబళ్ళ అనే శాస్త్రం ఉన్నదో లేదో కూడా ఎవరికి తెలియదు.
హ్మ్.
ఢామ్ హూమ్ హామ్ పట్టంటే అమ్మో ఏదో జరుగుతుంది, లేదో నిమ్మకాయని పెడతాడు వాడు.
<laughs> ఆ!
ఈరోజు వాకింగ్ పోతున్నా నాన్న, ఎవరో ఒకతను ఇంత పెద్ద బొట్టు పెట్టుకున్నాడు.
హ్మ్.
నేను ఒకటి చోట నాకు చేతగాక కూర్చున్నాను.
హ్మ్.
కూర్చుంటే ఏమంటున్నాడు, అమ్మా నేను అమ్మవారిని ఆవాహనం చేసి ఎవరికైనా సరే నేను అక్కడ దయ్యాలు పిశాచాలు రోగాలు అన్నీ పోగొడతానమ్మా అన్నాడు.
హ్మ్.
ఓహో, ఏమేం రోగాలు పోగొడతావురా అని అడిగాను.
<laughs>
నాకు కాళీమాత మంత్రం వచ్చని ఒక మంత్రం చదివేశాడు.
ఆ!
అలా రూరల్ నుంచి వచ్చాడు, అన్ని పద్యాలన్నీ చదివేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అలా చదివి అమాయకంగా ఉండే మన ప్రజలు అంటే ఏంటంటే వాళ్ళకు మెచ్యూరిటీ తక్కువ ఉండే ఎవరమైతే ఇల్లి ఇల్లిటరేట్ ఇల్లిటరేట్ అని అనుకుంటున్నాను, కానీ చదువుకున్న వాళ్ళు కూడా అంటున్నారే బాబు.
హ్మ్. చదువుకున్న వాళ్ళు కూడా నిజంగా.
చదువుకున్న వాళ్ళు ఏ ఏ ప్రాంతంలో పుట్టి పెరిగి వచ్చారో అక్కడ వాళ్ళ అమ్మవాళ్ళు వాళ్ళ జీవన విధానంలో ఏర్పరిచిన భావాలు, వాళ్ళు ఎంత ఐఏఎస్లు ఐపీఎస్లు అయినా ఆ బుద్ధి మాత్రం అక్కడే ఉంటుంది కదా.
హ్మ్. భయాలు. హ్మ్. అవును.
మెచ్యూరిటీలో నిజానికి ఈ విశ్వమంతా ఒక విశ్వ చైతన్యంతో ఉంది, మనలో ఒక చైతన్యం ఉంది. ఇవన్నీ కూడా మూఢ విశ్వాసాలని నమ్మగలిగే సైన్స్ మనకు తోడున్నది.
హ్మ్.
అయినా కూడా ఇవాళ ఇంత మూఢ విశ్వాసాలతో మూఢనమ్మకాలతో వాళ్ళ జీవితాలనంతా వ్యర్థం చేసుకుంటున్నారు, వాళ్ళ జీవితాలంతా పాడు చేసుకుంటున్నారు.
హ్మ్.
ఈ మూఢ విశ్వాసాలతో భార్యాభర్తలు కొట్టుకుంటున్నారు, అన్నాతమ్ములు కొట్టుకుంటున్నారు, ఆస్తి విషయంలో తలలు బద్దలు కొట్టుకుంటున్నారు, తమ పిల్లలను తమ కళ్ళెదురుగా చంపుకుంటున్నారు.
అవును. హ్మ్. అవునమ్మా.
తమ అన్న పిల్లలైతేమి, తమ్ముడు పిల్లలైతేమి, చెల్లెల పిల్లలైతేమి ఒక ప్రాణాన్ని చంపే అధికారం నీకు ఎవ్వరిచ్చారు నాన్న? ఈ మూఢ విశ్వాసాలే నాన్న. That is wrong.
హ్మ్.
ఇది సైన్స్. నీవు ఏదైతే ఈ విశ్వానికి ఇస్తావో అదే నీవు పొందుతావు.
అదే తిరిగొస్తుంది.
ఏదైతే నీవు ఒక మనిషిని హరాస్ చేస్తావో అంత హరాస్మెంట్ నీవు పొందుతావు. ఏ మనుషునైతే నీవు భ్రమలో కల్పిస్తావో అంత భ్రమ నీ జీవితంలో కూడా ఎవడో ఒకడు కలిగిస్తాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మీకు తెలిసిన మూఢ విశ్వాసాలు మీ మనసులోనే పెట్టుకోండి. ఈ జనరేషన్ను, ఈ వ్యక్తులను మీరు చెడగొట్టకండి.
స్వేచ్ఛగా.
అదే నేను ఇచ్చే మెసేజ్ నాన్న.
చాలా మంచి చాలా మంచి విషయం చెప్పారమ్మా. నిజంగా. ఇవన్నీ కూడా భయాలు అవి ఫ్యూచర్‌లో అవి పె- చిన్నపిల్లలు ఎలా పెరుగుతూ ఉంటారో అవి కూడా అలా పెద్ద పెరిగి పెరిగి ఇలాంటి మూఢ విశ్వాసాల్లాగా తయారవుతూ ఉన్నాయి.
పెద్ద మానులవుతాయి. ఎగ్జాక్ట్లీ కరెక్ట్ నాన్న, అది కరెక్ట్.
నిజంగా. చాలా మంచి విషయాలు తెలియజేశారు నిజంగా. ఒక అవేర్నెస్ అనుకోవచ్చు మీరు చెప్పినటువంటి మాటలన్నీ కూడా.
ఎస్, అవునా, ఓకేనా, నమస్తే.
So thank you so much అమ్మా. Thank you. చూస్తున్నారు కదండి, ఇలాంటి మూఢ విశ్వాసాలు నమ్మొద్దు అని చాలా ఏళ్ల నుంచి చెప్తున్నప్పటికీ కూడా ఇంకా కొన్ని కొన్ని ప్లేసెస్లో కొంతమందిలో ఇలాంటి విషయాలైతే దాగి ఉన్నాయి. అవి అందరికీ స్ప్రెడ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి భయాలు మీలోనే ఉంచుకొని ఒకవేళ నిజంగా ఆ భయంలో మీరు లోనై ఉంటే కనుక దాన్ని ఎలా మనం నిర్మూలించుకోవాలో అనేది ఆలోచించాలి, కానీ అందరికీ ఇలాంటివన్నీ స్ప్రెడ్ చేయకూడదు అనేది మా విన్నపం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.